హాయ్ అండి. ఏపీ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం ఈరోజు జరిగింది. అదేంటంటే ఏపీ సీఎం చంద్రబాబు, డిప్యూటీసీఎం పవన్ కళ్యాణ్ సుదీర్ఘంగా ప్రత్యేకంగా భేటీ అయ్యారు. సాధారణంగా సీఎం, డిప్యూటీ సీఎం అంటే పరిపాలనలో భాగంగా రెగ్యులర్గా కలుస్తూ ఉంటారు. అయితే దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే రెగ్యులర్ మీటింగ్ కాకుండా వీరిద్దరూ ప్రత్యేకించి ఒక అజెండా పెట్టుకొని ఇద్దరు ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో మాట్లాడుకున్నారు. అది కూడా దాదాపు రెండున్నర గంటల పాటు వీరిద్దరి మధ్య చర్చలు జరిగాయి. ముఖ్యంగా మనకి అందుతున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు, అలాగే కూటమి నేతల మధ్య సమన్వయం, భవిష్యత్ కార్యాచరణ పైన ముఖ్యంగా చర్చించినట్టు తెలుస్తోంది. దాదాపు రెండున్నర గంటల పాటు వీరిద్దరి మధ్య సమావేశం జరిగితే అందులో ఎక్కువగా వైసీపీ మీద చర్చించినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం వైసీపీ ఏపీలో కుట్ర రాజకీయాలకు తెరలేపుతుందని, కావాలని కూటమిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందని, రాష్ట్రంలో అశాంతి ఎక్కువగా ఉందని, హింసలకు పాల్పడుతున్నారని, ప్రజల్లో ఒక ప్రభుత్వం మీద బ్యాడ్ ఇమేజ్ క్రియేట్ చేయడమే లక్ష్యంగా ప్రత్యేకంగా వ్యూహాలు రచిస్తుంది వైసీపీ అని ఈ ఇద్దరు నేతలు అభిప్రాయపడినట్టు తెలుస్తుంది. దీనికి తోడు కులాల మధ్య విభేదాలు తేవడం, రెచ్చగొట్టే ప్రయత్నం చేయడమే వైసీపీ లక్ష్యంగా ఉందని, కాబట్టి ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలని ఇద్దరు నిర్ణయించుకున్నారు. పార్టీ అధినేత స్థాయిలోనే కాకుండా పార్టీలో పై నుంచి కింద వరకు అందరి నేతల మధ్య సమన్వయం ఉండేలా చేసుకోవాలని, కూటమి నేతల మధ్య సమన్వయం బాగా ఉంటేనే వైసీపీ చేస్తున్న కుట్రలను తిప్పికొట్టగలమని, ఈ విషయంలో ఇటు జనసేన క్యాడర్ను అవ్వచ్చు, ఇటు టీడీపీ క్యాడర్ను అవ్వచ్చు అప్రమత్తం చేయాలని, రెగ్యులర్గా సమావేశాలు నిర్వహిస్తూ కీలక నేతలంతా పార్టీ క్యాడర్ అంటే ఎమ్మెల్యే స్థాయి నుంచి జిల్లా స్థాయి నేతల వరకు, అలాగే క్యాడర్ కూడా ఒక స్పష్టమైన సూచనలు ఇవ్వాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఇటు టీడీపీ శ్రేణులను అటు జనసేన శ్రేణులను రెచ్చగొట్టేందుకు వైసీపీ ప్రయత్నిస్తుందని, నేతల మధ్య ఒక చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుందని, ఎందుకంటే టీడీపీ జనసేన కూటమిగా కలిసికట్టుగా ఉంటే వైసీపీకి నష్టం జరుగుతుంది. ఎప్పుడైతే కూటమి విడిపోయి ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటారో అది తమకు అడ్వాంటేజ్గా మారుతుందని వైసీపీ నేతలు భావిస్తున్నారని, అందుకే కూటమి ముఖ్యంగా అధిష్టానం స్థాయిలో అంటే ఎమ్మెల్యేలు మంత్రుల స్థాయిలో కలిసి పనిచేస్తున్నప్పటికీ కేడర్లో ఆ స్థాయి సమన్వయం కనిపించడం లేదు. ఆ విమర్శలు చేస్తూ ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. అందుకే ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలని, ఎప్పటికప్పుడు కీలక నేతలంతా రెండు పార్టీల కేడర్ను సమన్వయం చేసుకోవాలని, ఇద్దరి మధ్య ఎలాంటి పొరపాట్లు తావలేకుండా చూసుకోవాలని ఈ సమావేశంలో నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ భేటీలో రాజకీయపరమైన చర్చలే కాకుండా పాలనాపరమైన చర్చలు కూడా జరిగినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా త్వరలో ఏపీలో నాలుగు రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. జూన్ నాటికి ఒక నాలుగు రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతాయి. సో ఆ నాలుగు స్థానాలు ఎలా కేటాయించాలి, ఏ పార్టీకి ఎన్ని ఉండాలి, అలాగే ఎలాంటి అభ్యర్థులు నిలబెట్టాలి అనే దాని మీద ఇద్దరు సుదీర్ఘంగా కసరత్తు చేసి ఇప్పటికే ఒక అవగాహనకు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. వీటిలో భాగంగా వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లు, డైరెక్టర్లు నియమించడం, అది కూడా జనసేనకి ముఖ్య ప్రాధాన్యత లభించేలాగే సీట్లు కావాలని ఈ విషయంలో ఇద్దరి మధ్య ఒక అవగాహన వచ్చినట్టు దాని మీద పూర్తి నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య క్షేత్రస్థాయిలో సమన్వయం కాస్త కొరవడి ఉందని, ఈ విషయంలో ఇప్పటి నుంచే అలర్ట్గా ఉండాలని, లేదంటే ఎన్నికల నాటికి నేతల మధ్య విభేదాలు పెరిగి ఒక మైనస్గా మారే అవకాశం ఉంటుంది, ఇది ప్రతిపక్షానికి అస్త్రంగా కూడా మారుతుందని, అందుకే ఈ విషయంలో చాలా అలర్ట్గా ఉండాలని, క్షేత్రస్థాయిలో ఎలాంటి విభేదాలు లేకుండా ఎక్కడెక్కడైతే అసంతృప్తి ఉన్నదో వాటిని అన్నింటినీ ముందే గుర్తించి అందరినీ సమన్వయం చేసుకోలేగా ప్రణాళిక రచించడానికి ఒక వ్యూహం రచించినట్టు దాని మీద ఈరోజు చర్చించినట్టు కూడా మనకి తెలుస్తుంది. అలాగే తిరుమల లడ్డు వివాదంపై కూడా వైసీపీ సోషల్ మీడియాలో విష ప్రచారం జరుగుతుందని, ఈ విషయంలో అలర్ట్గా ఉండాలని, ఓన్లీ టీడీపీ జనసేన అని కాకుండా కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ ముగ్గురు నేతలు కలిసి సమర్థవంతంగా ఈ విష ప్రచారాన్ని తిప్పికొట్టాలని, వాస్తవాలను ప్రజల ముందు ఉంచేలా చర్యలు తీసుకోవాలని, దీనికి ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్ళ అని దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇకపై నుంచి మూడు పార్టీలు నేతలు కలిసి ప్రెస్ మీట్లు అంటే మీడియాతో సమావేశాలు నిర్వహించాలని జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ చంద్రబాబుకి సూచించినట్టు తెలుస్తోంది. పదిహేనేళ్ల పాటు కూటమి ప్రభుత్వం దృఢంగా ఉండాలంటే అధిష్టానానికి సంబంధించి పెద్దలు లేదా మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య సమన్వయం ఉంటే సరిపోదని, చివరి స్థాయి అంటే క్యాడర్ నుంచి కార్యకర్తలు, సాధారణ కార్యకర్త మధ్య కూడా సమన్వయం ఉండేలా చూడాలని, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని, దానికి సంబంధించి మనం ఒక ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్లాలని ఇద్దరు నేతలు నిర్ణయించినట్టు తెలుస్తుంది. అయితే క్యాబినెట్ ముందు కూడా వీరిద్దరు నేతలు సమావేశమై చర్చించారు. కానీ అయితే పూర్తి స్థాయిలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా సుదీర్ఘంగా భవిష్యత్తులో ఎలాంటి ప్రణాళికతో ముందెళ్ళాలి, వచ్చే ఎన్నికల నాటికి ఎప్పటి నుంచి ఎలా ప్రణాళికలు సిద్ధం చేయాలి, కూటమి ప్రభుత్వం పదిహేనేళ్ల పాటు ఉండాలంటే ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్లాలనే దాని మీద ఒక రూట్ మ్యాప్ సిద్ధం చేసినట్టు తెలుస్తుంది ఈ సమావేశంలో.